Welcome to Rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీ రాజకీయాల్లో ప్రతి కూడా అంటే ఎన్నికల హడావిడి అయితే మొదలైపోయిందని చెప్పుకోవచ్చు. అయితే అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నేతలంతా కూడా ఇక ఎన్నికల ప్రచారంలో జోరుగా ముందుకైతే వెళ్తున్నారు, ప్రజలతో మమేకం అవుతున్నారు. ప్రజల దగ్గర వాళ్ళ వాళ్ళ వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళ స్టైల్లో కూడా హామీలు కురిపిస్తూ ఉన్నారు. అయితే అధికార వైసీపీకి సంబంధించినటువంటి నేతలకు ఎక్కడికక్కడ కొంత ప్రజల నుండి కొంత వ్యతిరేకత అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ అటువంటి పరిస్థితి వైసీపీ నేతకి ఒక అతనికి కూడా ఘోరంగా ఒక పరాభవం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ పరాభవం ఏంటంటే, మాకు అంటే అంతా మా ఇష్టం, మాకు ఎలక్షన్ కోడ్ వర్తించదు అన్న రీతిలో కూడా ప్రచారాన్ని నిర్వహిస్తున్నటువంటి వైసీపీ నేతల్లో కొంతమంది అయితే ఉన్నారు. అయితే ఎంపీ సురేష్కు సొంత పార్టీ నేతల నుంచి కూడా కొంత వ్యతిరేకత అయితే ఎదురైందని చెప్పుకోవచ్చు. అద్దంకి నియోజకవర్గంలో ఆ పరిధిలో కూడా ఆయన బల్లికురువ మండలం కొప్పెరపాడు గ్రామంలో ఆ గ్రామానికి వెళ్ళి అక్కడ చర్చిలోకి పార్టీ జెండాలు అలాగే కండువాలు కూడా ఆయన ఎంపీ ప్రవేశించారు. పార్టీ కండువాలు జెండాలతో అయితే చర్చిలోకి వెళ్ళారు. నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జు అక్కడ హనిమి రెడ్డి అనేటువంటి ఆయన ఆయనతో పాటు కలిసి ప్రార్థనలు కూడా నిర్వహించారు. ఇందులోగా ఇంతలో మనకి ఏమైందంటే ఆ పాస్ పార్టీ అంటే ఆ పాస్ పార్టీ మరో వర్గానికి చెందినటువంటి మహిళలు పెద్ద సంఖ్యలో కూడా అక్కడికి చేరుకున్నారు. ప్రార్థనలు నిర్వహిస్తున్నటువంటి ఎంపీని ఇన్ఛార్జిని కూడా చర్చిలో నుంచి బయటకు వెళ్ళిపోవాలంటూ కూడా వాళ్ళైతే నినాదాలు చేశారు. ఎంపీ మాటలను లెక్క చేయనటువంటి మహిళలు వెనక్కి తగ్గలేదు కూడా. వాళ్ళు ఎంత చెప్పినా కానీ ఆ మహిళలు అయితే వెనక్కి తగ్గలేదు. దీంతో ఏం చేయాలో తెలియక ఎంపీ సురేష్ అక్కడి నుంచి కూడా వెళ్ళిపోయారు. ఇటువంటివి ఇక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, మొన్న ఇక్కడ విజయసాయి రెడ్డి గారికి, అక్కడ చాలామంది జనాలకు వచ్చిన వారు కూడా వెళ్ళిపోవడం ఇవన్నీ కూడా చూసాము. ఈ రకంగా అయితే వైసీపీ నేతలు ఒక్కొక్కరు కూడా వాళ్ళ ప్రజల్లో వాళ్ళకు ఉన్నటువంటి వ్యతిరేకత, ప్రజలు ఇప్పుడు ఎలక్షన్ టైం ఇన్ని రోజులు అవకాశం కోసం చూశారు, ఇప్పుడు ఆ అవకాశం దొరికిందనే విధంగా కూడా ప్రజలు నేతలను అయితే ఉతికారేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఉతికారేస్తున్నారంటే కొడుతున్నారని కాదు, కానీ వాళ్ళ యొక్క నిరసన గళాన్ని కూడా తెలియచేస్తున్నారు వాళ్ళ పరిపాలనకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.